Pallavi Prashanth అయితే ఒక దగ్గర కూర్చొని చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అదే ఎవిక్షన్ ఫ్రీ పాస్ ఎవరికి యూజ్ చేయలేకపోయినందుకు, అంత కష్టపడి ఆటాడి లాస్ట్కి ఎవరిని కాపాడలేకపోయాను, అలానే నన్ను నేను కూడా కాపాడుకునే అవకాశం లేకుండా పోయిందని బాధపడుతూ ఉంటాడు. ఇంకోవైపు అమర్దీప్, శోభా శెట్టి, గౌతమ్ వీరందరూ అయితే డిస్కస్ చేసుకుంటూ ఉంటారు టాస్క్ కోసం. ప్రశాంత్ ఏంట్రా అలా ఆడతాడు, లాస్ట్లో చిన్న ఫాల్ గేమ్ కూడా ఆడేశాడు అంటూ అమర్ అంటూ ఉంటే, ఇక శోభా శెట్టి మాటల్లో మాట కలుపుతూ ఉంటుంది. ఇలా గేమ్ కోసం అయితే వీరందరూ డిస్కషన్ జరుపుకుంటూ ఉంటారు. ఇంకోవైపు శివాజీ అయితే ఎవరికి చెప్తూ ఉంటాడు లైఫ్ లెసన్స్, ఫ్యూచర్లో ఇలా ఉండాలి, నువ్వు ఎక్కడి వరకు ఇంత సాధించావు, నీ కష్టాలన్నీ మర్చిపో అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకోవైపు అమర్ అయితే కెప్టెన్ అయిన ఆనందంలో హౌస్ హౌస్లో ఉన్న రెస్పాన్సిబిలిటీని తను తీసుకుంటూ ఉంటాడు. ఇక శివాజీకి ఏ పని చెప్పినా శివాజీ మాత్రం అమర్దీప్ మాటల్ని పెద్దగా లెక్క చేయడు. నువ్వు నాకు చెప్పేదేంట్రా అన్నట్లుగా అయితే ఉండడం జరుగుతుంది. ఇలా కెప్టెన్సీ అయిన తర్వాత హౌస్లో ఈ విధంగా జరుగుతూ ఉంది. మరోవైపు నామినేషన్ కోసం అయితే బిగ్ బాస్ అన్ని సిద్ధం చేస్తూ కనిపిస్తున్నాడు హౌస్లో.